అయితే actually don't take it in wrong way. అయితే అనుష్క గారి విషయంలో కావచ్చు, మీ విషయంలో, ఇలా కొంతమంది ఆర్టిస్టుల విషయంలో వెయిట్ పుట్టానికి సంబంధించి చాలా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి ఇవన్నీ. అంటే లేడీస్కి హార్మోనల్ ఇష్యూస్ ఉండొచ్చు, చాలా ఉండొచ్చు వాళ్ళ పర్సనల్ లైఫ్లో. బట్ ఒక హీరోయిన్ అంటే జీరో సైజే అని సోషల్ మీడియాలో ఇప్పటికీ వైరల్ అవుతుంది. సో వీటికి ఏం చెప్తారు మీరు?
యాక్చువల్లీ మీకోసం మీ మీతోనే నేను చెప్పాలి ఇది. ఈ వైరల్ ఇది మొత్తం మీకు మాత్రమే వస్తుందేమో, నాకు తెలీదు. I don't think anybody else is seeing all this.
లేదు లేదు, సోషల్ మీడియాలో మీరు చూడలేదేమో actually.
Maybe not. No, but to answer your question, I just put it simple. Thirty five అనేది ఈ సెట్లో ఉన్న ఎవరి వెయిట్ కాదు, కాస్ట్లో ఉన్న ఎవరి వెయిట్ కాదు, టెక్నీషియన్స్ వెయిట్ కాదు. That's all.
Nivetha గారు.
సార్, డైరెక్టర్ గారు.
హ్యాపీ ఓణం. సో లుకింగ్ ఎలా ఉంది Onam traditional wear?
Oh no, that's September. Okay, <laughs> thank you, thank you.
Advance advance. So thirty five పెట్టారు కదా టైటిల్. సో మీ మీ లైఫ్లో ఎప్పుడైనా ఫెయిల్ అయ్యారా ఎగ్జామ్స్లో?
అయ్యాను, ఒక్కసారి అయ్యాను.